ఓం పుణ్యాహం భవంతో బ్రవంతో.
ఓం పుణ్యాహం స్వస్తయే వాయువోపప్రవాహే సోమం స్వస్తి భువనస్య యస్పతే బృహస్పతిం సర్వగణం ఆదిత్యాసో భవంతు నః. ఆదిత్య ఉదయనీయः పటపోషా విశ్వవేద వజ్రస్యాభ్యో అరిష్టనేమి వజ్రా బృహస్పతిర్దాతు అష్టౌ దేవా వసవః సోమ్యాసా చ తత్రో దేవీరజనా ప్రవిష్టాः ते యజ్ఞం వాచోదర ప్రస్తాత్ సంవత్సరేణ ప్రత్యగ్రస్వస్తి అనండి. మహ్యం సహ కుటుంబాయ శుద్ధికర్మణే వృద్ధికర్మణే అభ్యుదయ కర్మణే మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతు బ్రువంతు. ఆయుష్మతే స్వస్తి ఆయుష్మతే స్వస్తి. ఓం స్వస్తి భవంతు బ్రువంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. కృత్యామస్తోమం సర్యామవాదమాద మంత్రం సరదేవోపయాతం శోరపద్మం మధుగోస్వంతరా భూతాంశో అస్మినో అకామ ప్రాణ సర్వా పృథివీయావతి సంవై తేజదేవ ప్రస్తాత్ పర్యపవర్తంత విర్మధ్యతో రపరశ్రీర్గాయత్ర్యాత్పాదతాం పరిభూయ సర్వా పృథిమాజ్ఞో సర్వా పృథివృజ్ఞోదీయ ఏవం వేద కృత్యాత్మహవైర్నమసో వరద్యామిత్రం దేవమంత్రజయంతో అస్తు మనురాజా విషావర్ధయంతః శతం జీవేవ శరదః సవీరాः త్రీణి దేవానాం వృద్ధాని త్రీణి వృద్ధానం త్రీణి త్రయే లోకాः కర్మరుద్యతాం. వామదక్షిణస్థాభ్యాం దక్షిణ ఉత్తర.
నమస్కారాన్ సమర్పయామి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆశ్రయోః పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాత్మనీయం సమర్పయామి. ఆపోష్ఠామయో భవస్థానభూమ్యేదధాతన ఉషతీరివ మాతరః తస్మారంగమామహో యస్య క్షయాయ త్వధా ఆపో జనయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. విద్రోహం మనుష్యాశ్చరామసి అసిద్ధేయత్తమధర్మాదిగో విమానస్తస్మాదేన సో దేవరీరిషः ఇహవాసో యద్దేవున్న దేవి యద్వాదా సత్యమదవెన్న విద్మా సర్వాధా విశ్వశితిరేవ దేవాదాదేస్యామవర్ణ ప్రియాదః. అభిషేక స్నానం సమర్పయామి. అభిషేకానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యస్తే మన్యో విధర్మద్రసాయన శామోజ పుష్యమేశ్వమానుషభో సాధ్యామరా సమాధిర్వయాయుజా సహస్రదే సహస్రా సహస్రదా మన్యమింద్రో మన్యదేవాధిదేవో మన్యయో దాపురుషో జాతవేదాః మన్యం విషయీలసే మానుషేయాः పాయనో మన్యోర్వదాదిదోషాः అభేమన్యోర్వదస్తవీయాంతరసాయుజాదురే శత్రో అమిత్రావృత్రహాదస్యువాచ విశ్వావసోऽన్యాభరాత్వన్నः అగ్నిమన్యో విభోజోజా స్వయం భోర్భామో అభిమాదిశాः
విశ్వచర్షణి
ప్రదేశः
సంతామన్యో
మన్యోత్రతుర్జేలాస్మాకనోర్బలదేయాయమేః అయంతే శుభమేర్వాప్రదేశేన సౌరే విశ్వధాయः మన్యో వజ్రన్నభిమామామృత్సానావదస్యోర్భవోద్యావేः అభిప్రేక్షణలో భవామేధావృత్రాణి జఘ్నామభూరి ద్రోమిరేదరుణం మధ్వో అగ్ర ఉభా ఉపాం సుప్రథమావిభావ తయా మన్యో సరసమారుదస్తో హర్షమానాసో దృశితామర్పः విఘ్నేశవ ఆయుధా సంశిషానామభిప్రయంత్వరో అగ్నిరూపాः అగ్నేవ మన్యో విషదస్సహస్వసేనాన్యేవ సహోరే ఉభయేధి ఆత్మావిశత్రోऽనుభయः సవేద ఓజో విమానో విమృతో రుజస్వ సహస్వమన్యో అభిమాదిమస్మే రుజన్ రుణం ప్రవృణంతే శత్రూన్ ఉగ్రం దేవాదో నన్వారుద్రే వశీవశన్నయసే గజత్వం ఏకో బహో నామ శివన్యవీయుతోऽపి సంశిషద్విధये సంశిషాధి అదత్వరుత్వయా యుజావయంత్యుమంతం ఘోషం విజయాయ గోమహే విజయశత్రురింద్ర ఇవానవబ్రవోऽస్మాకం మన్యో అధిభావవేహ ప్రియంతే నామ సౌరే గృణీమసి విద్వానవత్సద్యదావభూష ఆపోత్యాసరమారుదత్తో
విమర్శ విభూతముత్తరం
కృత్వా
సంసృజే
సంసృష్టం ధనమభయం సమాగతమస్మభ్యం దత్తావరుణస్య మన్యోః ధియం దధానారుతయేశ్చత్రవः పరాయాసో అమనిలయంతా ధన్వనాధన్వనాదింజయేవ ధన్వనాదీప్రాస్రవో దేవ దర్శకోరవణానుర్ధనా సర్వాభ్యసో దేవ శాంతా పృథివీ శివమంతరిక్షం ద్యోర్ణో దేవిభయన్నో అస్తు శివాదిశ ప్రదిశ ఉద్దిశో న ఆపో సర్వతః శాంతి శాంతి శాంతి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
భూమిర్భూమ్నాద్యోర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే.
అంతరిక్షం పుష్టిరక్రమే సదనం మాతరం పునః పితరం చ ప్రయంత్సువః.
పవిరాజ దివా పతంగాయ సిద్ధ్యతే ప్రత్యస్య భవద్భువిః.
యత్వా క్రుద్ధః పరోపమన్యమాయవత్యా తత్వమగ్నే శత్రూనస్ఫూర్జీవయామసి యత్తే మన్యోరస్య గోపా పుణ్యామస్యామశ్వవాచం మహేం దేవీం విశ్వపత్నీమసూర్యా దేవేనాగం హవిషాయజామః త్రేధా విష్ణురుదాయో విచక్రమే మహేం దేవీం పృథివీమంతరిక్షం తచ్చో మే విశ్రవ ఇచ్చమానా పుణ్యం విశ్వమే యజమానాయ బ్రహ్మణే స్యోనా పృథివీ భవానుక్షరానివేశనే యచ్చానశర్మ సప్రథాః దృష్టివాగంధర్వా మనుష్యాः పితరోసురాస్తేషాం సర్వభూతానాం మాతా మేదినీ మాతా మహీ సావిత్రీ గాయత్రి హిరణ్యగర్భే పృథివీ బహుళా విశ్వా భూతాగతమాకాయా సా సత్యేన పదేతి ప్రతిష్ఠా జమత్రదా అత్ర సఖాయ సఖ్యాని జాయతే అత్రేషాం లక్ష్మీర్నైతే అభివాసి ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రేవతో గౌరీ విమాయ సలిలాని చక్షత్యేకపదే ద్విపదే సహ చతుష్పదే అష్టాపదే నవపదే బభూవృషే సహస్రాక్షరామరణే వ్యోమన్.
ఓం మహాదేవతాభ్యో నమః. బ్రాహ్మణపూర్వ నమస్కారం కరోమి. హిరణ్యవర్ణాన్ని
పుణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజా చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం ప్రథమద్యామశ్వినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ దుషా తాం సోऽస్మితాం హిరణ్యప్రాకారామార్తాం జలంతీం తుష్టాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం విశసాం జలంతీం శ్రియం లోకే దేవదృష్టాముదారాం తాం పద్మదేవీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసో నిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసాను మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉవైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మయా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రే శ్రీకీర్తివృద్ధిం దదాతు మే. శుక్తివాసామలాజ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహम् అభోరివసవద్యంజాసానిర్మలమే గృహాత్ గంధర్వారాంగులాదృశా నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే.
శ్రియం శ్రీర్మే భజనో అలక్ష్మీర్మే నశ్యతో మనసః కామమానో నిర్వాచः సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య మహి శ్రీశ్రేతాం యశః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆవస్సురంతు సిద్ధాని నిజ్వీరవస మే గృహే నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం వెంకరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మహావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోష్వాన్ విందేయం పురుషాణం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
లం నమస్తే గణపతయే.
గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం దర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం సతం వస్మి సత్యం వస్మి. అవధాతారం అవధాతారం అవనోసారమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాङ्మయస్త్వం చిన్మయः త్వమానందమయస్త్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానందాద్వితీయోऽసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోऽసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి, సర్వం జగదిదం త్వయి లయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః, త్వం చత్వారి పాదాని, త్వం గుణత్రయాతీతः, త్వం దేహత్రయాతీతः, త్వం కాలత్రయాతీతः, త్వం మూలాధారే స్థితోऽసి నిత్యం, త్వం శక్తిత్రయాత్మకः, త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరో. అకాలో మధ్యమరూపం అనుస్వారస్యానందరూపం దీర్ఘరుద్రరూపం నాదసంధానం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణకర్షిः విశ్వగాయత్రీ ఛందః గణపతిర్దేవతా. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఏకదంతే విఘ్నానం మూషకస్తకం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతम् ఆవిర్భవనం దృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్పరम् ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో గణపతయే నమో గణపతయే నమః ప్రణపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నాయ శూర్పాయ శ్రీవరనమోదయే నమో నమః.
భారతీ తీర్థ మహాస్వామి చరణారవిందాభ్యాం నమః. శ్రీ విధుశేఖర భారతీ స్వామినే నమః. సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ లక్ష్మీ మహాగణపతయే నమః. ఇవాళ లక్ష్మీ గణపతి మహా ఆలయం నిజామాబాద్లో మరి ప్రతిష్ఠితం అయ్యి 12 సంవత్సరాలు పూర్తి అయ్యి 12 సంవత్సరాలు పూర్తి అయ్యి 13వ సంవత్సరంలో అడుగుడుతున్నటువంటి సందర్భంలో మరి ఇవాళ మా నిజామాబాద్ బ్రాహ్మణ వాకర్స్ అసోసియేషన్ బ్రాహ్మణ సంఘంతో పాటుగా మా నిజామాబాద్ మన ధర్మపురి నుంచి కూడా మరి ఆత్మీయ గాయత్రి బ్రాహ్మణ సంఘం అన్నదాన సత్రం నిర్వహిస్తున్నటువంటి బృందం అంతా కూడా మరి చాలా శ్రమకు ఓర్చుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసి ఉన్నారు. మరి ఇవాళ మరి వాస్తవానికి రేపు ఏకాదశి ప్రతిష్టాపన దినోత్సవం రేపు ఉంటుంది. దానికంటే ముందు మరి ఈ శుద్ధి తర్వాత అష్టోత్తర శతకలశాలతోటి 1116 ఆవర్తనాలతో స్వామివారికి నవవిధ వస్తువుల ద్వారా మరి అభిషేచనం చేసేటువంటి ఒక చక్కటి కార్యక్రమం. ఇందులో మరి సుమారుగా ఒక 100 పైసలకు బ్రాహ్మణులు పాల్గొంటూ ఉన్నారు. అందులో ముఖ్యంగా మన నిజామాబాద్ పెద్దరామ్ మందిర్ మహారాజ్ గారు మరి ఇవాళ ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. రాబోయే రోజుల్లో లక్ష్మీ గణపతి ఆలయము మన ఇందూరు ప్రాంతంలో ఎవరైతే జనాలు ఆధ్యాత్మిక మార్గంలో ఉంటూ ఉన్నారో ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించేటువంటి ప్రతి వారికి కూడా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు మరి అందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా మరి నేను విన్నపం చేస్తూ ఉన్నా. స్వామివారిని కూడా నేను అదే కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే భగవంతుడు భక్తుల యొక్క కోరికలను తీర్చడానికే ఉన్నాడు. కనుక ఇక్కడ లక్ష్మీ గణపతి వారు మన నిజామాబాద్ పట్టణానికి ఆగ్నేయ ప్రాంతంలో ఆగ్నేయ దిక్కులో మరి ఇక్కడ ప్రతిష్ఠితమై ఉంది. మరి ఈ ఆలయానికి ఒక ప్రత్యేకంగా ఒక పురాణ శ్రవణం కూడా ఉంది, కథ కూడా ఉంది. అది ఇప్పుడు ప్రస్తుతం చెప్పడానికి సమయం లేదు కనుక దాన్ని నేను చెప్పట్లేదు, కానీ సందర్భం వచ్చినప్పుడు దాని గురించి చెప్పుకుందాం. మరి ఈ లక్ష్మీ గణపతి ఆలయము సంపూర్ణంగా శృంగేరి పీఠానికి అనుబంధంగా మరి అర్పణ చేయడం జరిగింది. మరి మొన్నటి రోజున్నే విధుశేఖర భారతి స్వామి వారు రావాల్సినటువంటి పరిస్థితి ఉండేది. మరి కొన్ని కారణాంతరాల వల్ల మరి నేపాల్కి వెళ్ళాల్సినటువంటి కారణంలో మరి మళ్ళొకసారి ఇక్కడికి విజిట్ చేసేటువంటి అవకాశం ఉంది కనుక మరి వాళ్ళ యొక్క ఆశీర్వాదం ప్రకారంగా వాళ్ళు సూచించినటువంటి మేరకే మరి ఇక్కడ కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మరి ఒక అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రంగా మరి ఇది మారబోతూ ఉంది. ఆ సందర్భంలో అందరి యొక్క ఉపస్థితి, ఇంతమంది బ్రాహ్మణులు ఇక్కడ ఒక్క స్థానంలోకి రావడం సామాన్యమైన మాట కాదు. మరి ఇంతమంది బ్రాహ్మణులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మరి వాళ్ళందరికీ కూడా మా ఆలయం పక్షాన అలాగే బ్రాహ్మణ సంఘాల పక్షాన అందరికీ కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి దీని తర్వాత రేపటి రోజున కూడా మరి ఇక్కడ కార్యక్రమం ఉంది. రేపు పూర్ణాహుతి ఉంటుంది. పూర్ణాహుతి కాగానే 150 మంది కళాకారులు, సంగీత కళాకారులు ఇక్కడ పాల్గొంటారు. స్వరగళార్చన అందరూ కూడా సుమారు 2 గంటల పాటు కూడా మరి స్వరాభిషేకాన్ని చేస్తారు ఇక్కడ. అలాంటి కార్యక్రమం రేపు కూడా ఉంది. మరి ఈరోజు రేపు కూడా ఈ జరిగేటువంటి కార్యక్రమాలలో ప్రతి వాళ్ళు పాల్గొనాల్సిందిగా నేను మరొక్కసారి అందరికీ విన్నపం చేస్తూ అందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. స్వామి శరణం. లక్ష్మీ గణపతి నమః.
ఈ యొక్క మహాగణపతి లక్ష్మీ గణపతి ఆలయంలో అరుణ్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి 13వ వార్షికోత్సవ సందర్భంగా మా బ్రాహ్మణ వాకర్స్ అసోసియేషన్ తరపున మేమందరం కూడా 1116 సార్ల మా బ్రాహ్మణ 116 మంది బ్రాహ్మణులతోని మా వాకర్ అసోసియేషన్ తరపున ఈ యొక్క గణపతి అథర్వణ శీర్ష పారాయణం చేయడానికి సంకల్పించినారు. వారు మాకు తెలియజేయగానే మేము అందరం స్పందించి మా సర్వసభ్యులందరూ కూడా స్పందించి ఇటు కార్యక్రమానికి వచ్చి విచ్చేసి అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. కావున ఇటువంటి ఆ మహాగణపతి ఆలయంలో మనం చేసుకున్నటువంటి పుణ్యము, మనం చేసుకున్నటువంటి అన్ని పుణ్యాలతోనే ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతున్నది. కావున ఇటువంటి కార్యక్రమంలో బ్రాహ్మణ వాకర్ అసోసియేషన్ పాల్గొనడానికి చాలా చాలా ధార్మిక కార్యక్రమము. ఇటువంటి అయినా వచ్చేసి ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి అందరికి కూడా శతకోటి ధన్యవాదాలు. మన వాకర్ అసోసియేషన్ తరపున కూడా అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మరియు ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎప్పటికీ మన యొక్క సంస్థని ఈ విధంగానే నడిపించుకుంటూ అన్ని కార్యక్రమాల్లో దిగ్విజయంగా పాల్గొంటూ అందరూ ఆయురారోగ్యాలతోని ఐశ్వర్యాలతోని నా లక్ష్మీ గణపతి యొక్క ఆశీర్వచనంతో అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీ లక్ష్మీ గణపతి నమః. జై శ్రీరామ్.